మంగళగిరి మాజీ ఎమ్మెల్యే వైసీపీకి సంబంధించిన ఆర్కే గారు, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి అప్పట్లో జరిగిన ఒక అంశం ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తుంది. అప్పట్లో ఆయన టిక్కెట్టు కేటాయించే విషయంలో జరిగిన పరిణామాల మీద అప్పుడు ఎంపీగా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు చేసిన లాబింగ్ మీద ఆయన చాలా సున్నితంగా తిరస్కరించారట. ఆసక్తికరమైన చర్చ జరిగిందట. అది ఇప్పుడు తెర మీదకి వస్తుంది ఒక పోస్ట్ ద్వారా. 2019-24 మధ్య వైసీపీ అధికారంలో ఉన్నప్పటికీ తనకు తగినంత గుర్తింపు రాలేదు అనే విషయంలో ఆయన తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అందుకే వైసీపీని వదిలి షర్మిల వైపు చూశారనే చర్చ జరిగింది. వాస్తవానికి గతంలో Jagan కు అత్యంత సన్నిహితులైన వారిలో ఆర్కే ఒకరని చెప్పాలి. అయితే ఇక్కడ ఈ క్రమంలోనే 2014-19 Chandrababu పాలనలో అమరావతి పేరు చెప్పి తీవ్రమైన అవినీతి జరిగిందని చెబుతూ ఆయన కోర్టు మెట్లెక్కి పోరాడారు. అయితే అప్పట్లో తన పోరాటానికి పార్టీ నుంచి రావాల్సిన మద్దతు రాలేదని ఆర్కే అసంతృప్తి చెందారని చెప్తారు. ఏది ఏమైనా 2019 ఎన్నికల్లో అమరావతి రైతుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చినప్పటికీ సాక్షాత్తు నారా Lokesh పై మంగళగిరి నియోజకవర్గం నుంచి సుమారు 5337 ఓట్ల తేడాతో ఆర్కే విజయం సాధించారు. దీంతో Jagan క్యాబినెట్లో ఫస్ట్ లిస్ట్లో ఆయన పేరు కన్ఫామ్ అనే చర్చ జరిగింది. అయితే Jagan ఏ దశలోనూ ఆర్కేకు ఛాన్స్ ఇవ్వలేదు. ఇదే సమయంలో 2024 ఎన్నికలకు కొన్ని నెలల ముందు సామాజిక వర్గ సమీకరణాల ప్రకారం మంగళగిరి టికెట్ ఆర్కేకి ఇవ్వడం లేదు అనే ప్రచారం తెర మీదకి వచ్చింది. ఆ సమయంలో 2-3 పేర్లపై చర్చ నడిచింది. దీంతో 2023 డిసెంబర్ 11 ఎమ్మెల్యే పదవితో పాటు పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజీనామా చేశారు. ఆ తర్వాత వైసీపీలోని అంతర్గత రాజకీయాలే అందుకు కారణం అని కూడా చెప్పుకొచ్చారు. అనంతరం 2024 సార్వత్రిక ఎన్నికల ముందు జనవరి 1న Jagan సోదరి వైఎస్ షర్మిల సమక్షంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే అక్కడ రాజకీయ భవిష్యత్తుపై స్పష్టత వచ్చో ఏమో కానీ తిరిగి మళ్ళీ వైసీపీలోకి వచ్చేశారు. కట్ చేస్తే ఇటీవల పార్టీ ప్రాంతీయ సమన్వయకర్త రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి నిర్వహించిన వైసీపీ గుంటూరు జిల్లా నాయకుల సమావేశానికి హాజరయ్యారు ఆర్కే. ఈ సమయంలో పార్టీలో గతంలో లాగా క్రియాశీలక పాత్ర పోషించాలి అని చెప్పి ఆర్కేను వైవి సుబ్బారెడ్డి కోరారట. ఇదే సమయంలో వచ్చే ఎన్నికల్లో పార్టీ టికెట్ ఇప్పిస్తాను అని కూడా సుబ్బారెడ్డి ఆర్కేకి హామీ ఇచ్చారట. ఇకపై మంగళగిరి నియోజకవర్గంలో యాక్టివ్గా ఉండాలని, పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని కూడా కోరారట. కాకపోతే పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రివర్గంలో చోటుపై మాత్రం హామీ ఇవ్వలేను అని చెప్పి వైవి చెప్పారట. అయితే ఈ లాబింగ్పై తనదైన శైలిలో నవ్వుతూ స్పందించిన ఆర్కే సుబ్బారెడ్డి ఇచ్చిన ఆప్షన్ను సున్నితంగా తిరస్కరించారు అనేది ప్రచారం. తనకు అసలు ఎన్నికల్లో పోటీ చేయడానికి ఏమాత్రం ఆసక్తి లేదని స్పష్టంగా చెప్పేశారట ఆర్కే. దీంతో వైవి సుబ్బారెడ్డి మౌనంగా ఉండిపోయారట. మరి ఈ విషయంలో Jagan ఎంట్రీ ఉంటుందా లేక మరో అభ్యర్థిపై దృష్టి పెడతారా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. ఎందుకు అంటే ఆయనకి మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి 2 సార్లు ఆయన ఎమ్మెల్యే అయినా సరే ఆ ఛాన్స్ దక్కలేదు.
పైగా 2024లో ఆయనకు టిక్కెట్ ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ ఆయనకి టిక్కెట్ ఇస్తాము అనే హామీ వస్తుంది కానీ గెలిస్తే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మంత్రి పదవి ఇస్తారు అనే హామీ అయితే ఆయనకు మళ్ళీ లభించట్లేదు. పైగా అది నారా Lokesh గారి నియోజకవర్గం. నారా Lokesh గారి నియోజకవర్గం మీద పోటీ చేయడం ఇప్పుడు చాలా ఎక్కువ. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నారు. నారా Lokesh గారు ఇప్పుడు మంత్రిగా ఆయన చాలా క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. మంగళగిరిని చాలా డెవలప్ చేస్తున్నారు నారా Lokesh గారు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మంగళగిరిలో వైసీపీ గెలవడం అనేది కత్తి మీద సాము లాంటిది. ఎవరు ఉన్నా సరే అక్కడ ఆర్కేకైనా సరే అదే పరిస్థితి. అలాంటి నేపథ్యంలో ఒక బలమైన హామీ ఉంటే కానీ అక్కడ ఎవరు పోటీ చేసే పరిస్థితి ఉండదు. కాకపోతే మళ్ళీ ఆర్కేకి అదే పరిస్థితి ఎదురవుతుందా అనేది ఒక చర్చ. అందుకే ఆయన చాలా సున్నితంగా తిరస్కరించారు అని ఒక ప్రచారం అయితే జరుగుతోంది.